కూడా రెండు వందల మంది కుటుంబాలు ఉన్నారు అందరూ పనులు పంట వంట పని చేసేవాళ్ళు ఇప్పుడు మీ నోటీసు ఇప్పుడు మీ నోటీసు ఏమని ఇచ్చినంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో శంకుస్థాపన చేసిన డ్యామ్ పక్కకు రెండు వందల మీటర్ లోపల మీరు ఏ కట్టడాలు ఉండద్దు జాతీయ డ్యామ్ భద్రతా యాక్ట్ అని చెప్పి ఇచ్చి మీ అన్ని కొలగొట్టాలని కేసు పెడతాం జైలు కొమ్ముతాం రాసి అంతేనా ప్రత్యేక ఏర్పాటు ఏం చేసుకోమంటారు నేను చెప్పాను సార్ గిట్ట ఒక ఇటుక పిల్ల తీసిన ఒక ఇల్లు ఉలగొట్టిన గంగుల కమల మీదకి వెళ్ళి బుల్డర్నాడు వాళ్ళు రైట్ ఇప్పుడు మేము మొత్తం రిప్లై ఇస్తాము నేనే రాసి పెడతా మీ డ్యామ్ కు ఇబ్బంది ఏమి ఉండదు మీ డ్యామ్ కు ప్రాబ్లం ఏమి ఉండదు కాబట్టి మీరు ఇప్పుడు రాసిండ్రు ఆ ప్రాణ నష్టం లేదా తక్షణం చేస్తే రెండు సంవత్సరాలు జైలు చేసామని పెట్టిండ్రు మీరు దయచేసి అధికారులు మీరు ప్రజలను హింసించకూరు ప్రజలు దంపకూర్రీ ఇది రాకూరు మీరు మీకు డ్యామ్ సేఫ్టీకి ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం నేను అన్ని నేనే ఇస్తా నేనే ఇస్తా కానీ భయభ్రాంత గురి చేసిన వాడు వచ్చి దుకాణం పెట్టినాట ఎంత ఇత్తా అంటున్నాడ ఇవన్నీ కాకుండా నేను లోకల్ ఎమ్మెల్యేగా ఉన్నా మీరు బెటర్ టు కన్సల్ట్ విత్ మీ ఓన్లీ ఒకవేళ మీకే అన్నటువంటి ఆలోచనలు ప్రభుత్వం ఆలోచన దుర్మార్గ ఆలోచన ఉంటే నాతో మాట్లాడండి నేను వస్తా కానీ డైరెక్ట్ నేరుగా ప్రజల దగ్గరికి వెళ్తే మాత్రం ఈ ప్రభుత్వానికి తీవ్రమైన పన్న ఉంటా హెచ్చరిస్తున్నాను నేను నేను ఇవాళ నోటీస్ పంపిస్తున్నాము మళ్ళీ వీళ్ళ దగ్గరికి రావద్దు రైట్ రాసుకో క్లోజ్ చేయాలి మళ్ళీ వాడు పెట్టిండు పెట్టిండు బూడ్రా మార్కెత్త మాత్రం తీవ్ర ప్రణామం ఉంటాయి రైట్ మరి వీళ్ళందరి ఇంటూరు భరోసా కల్పిస్తున్నామని ఎప్పుడు కాదు ఎవరంటే నాకు చెప్పాలి రిప్లై ఇచ్చిన మీరు సాటిస్ఫై లేదు బుల్డోర్ తీసుకెత్త మాత్రం తీవ్ర ఉంటాయి రైట్ రైట్